Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఏదైతే ఇంతకుముందు వాలంటీర్లు నిర్వహించిన విధులు ఉన్నాయో వీటిల్లో ప్రజెంట్ కొన్ని సచివాలయ ఉద్యోగులతో నిర్వహించడాన్ని సచివాలయ ఉద్యోగులు తీవ్రంగా అయితే ఖండిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయటం తగదని ఏదైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ గారు అయితే విచారం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భవిష్యత్ బాగుంటుందని ఆశలతో ఉన్న సచివాలయ ఉద్యోగులకు నిరాశ మిగిలిందని, ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్డు ఫోటోలు తీయటం, ఇంటింటికి తిరిగి సర్వే చేసి స్టిక్కర్లు అంటించడం వంటి పనులు సచివాలయ ఉద్యోగులకు అప్పగించడం తగదన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల చేత పాంప్లెట్లు పంచడం వంటి కార్యక్రమాలు చేస్తుంటే మేము నిజంగా నమ్మలేకుండా ఉన్నామని, ప్రభుత్వ ఉద్యోగులు ఇంటింటికి తిరిగి పాంప్లెట్లు పంచడం ఏంటని, గత ప్రభుత్వం ఇటువంటి తప్పులు చేసే కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయిందని, గత ప్రభుత్వం ప్రభుత్వ ధనం అంటే ప్రజల ధనాన్ని వాలంటీర్లకు ఇచ్చి వారి చేత ఇంటింటికి తిరిగి ఇలాంటి కార్యక్రమాలు చేయించినందుకు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఇప్పటి ప్రభుత్వం కోర్టులో కేసు వేసిందని, ఇప్పుడు ఈ ప్రభుత్వం వాలంటీర్ని తొలగించి నేరుగా పనులు ప్రభుత్వ ఉద్యోగులతో చేయించడం హాస్యాస్పదంగా ఉందని, ఉన్నత విద్య చదివి డిగ్రీలు, ఇంజనీరింగ్, పీజీలు చేసి ఏపీఎస్సి నిర్వహించిన ఎగ్జామ్ రాసి డిఎస్సి ఆధ్వర్యంలో ఈ నియామకమైన వారి చేత పాంప్లెట్లు పంచేలా చేయడమా స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మించడం అంటే ఒకసారి ఆలోచన చేయండి అని. ఎప్పుడు skill development అంటూ ఉంటున్న చంద్రబాబు గారు ఆ దిశగా ఆలోచన చేయాలని, సచివాలయ ఉద్యోగులను రాష్ట్ర అభివృద్ధికి వాడుకోవాలే కానీ పాంప్లెట్స్ పంచడం కోసం ఉపయోగించడం చాలా అవమానకరమని, దీన్ని లక్ష మంది సచివాలయ ఉద్యోగులు ఏకగొంతుతో ఖండిస్తున్నామన్నారు. మొదటి ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్న వారికి ఆ దిశగా అడుగులు వేయాలని ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాము. ఈ ప్రభుత్వాన్ని గెలిపించడంలో మేము మా కుటుంబ సభ్యులు ఉన్నామని మర్చిపోకండి. అదేవిధంగా ఉద్యోగులను మెచ్చుకోకున్నా పర్వాలేదు కానీ అవమానించేలా వారి చేత ఎటువంటి కార్యక్రమాలు ఇక మీదట చేయించకూడదని ఆశిస్తామన్నారు. ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు కంప్లీట్ అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని అయితే నిర్వహించనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఇంటికి తిరిగి ఈ సర్వే అనేది కంప్లీట్ చేసి వీటికి సంబంధించిన పాంప్లెట్లు పంచాలని సచివాలయ ఉద్యోగులను ఆదేశించడమైంది. దీనిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ నచ్చితే వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.